గంగని బయటికి వెళ్ళగొట్టిన చెంగయ్య ఇంకా పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవడం కోసం అందరూ కూర్చుంటారు. ఇంకా అక్కడ తాంబూలం మార్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు. పంతులు గారిని అయితే తొందరగా కానియండి అనగానే ఇంకా పంతులు గా పంతులు గారు అయితే వాళ్ళిద్దరి మధ్య ఇక తాంబూలాలు అయితే మారుస్తూ ఉంటారు. ఒకరి తాంబూలాలు ఒకరైతే తీసుకుంటారు. ఇంక ఇక్కడ పవన్ మాత్రం ఇక సిరిని ఏ విధంగానైనా నా సొంతం చేసుకోవాలి అన్నట్లుగా తిరగడానికి వెళ్తాడు లోపలికి. పెళ్లి సంబంధం చెడగొడతాను అన్నాడు అని చెప్పేసి గంగ తను ఇంటికి వెళ్ళిపోకుండా ఇక పవన్ ఏం చేస్తాడో ఏమో అని చెప్పేసి గుళ్ళోనే పవన్ని కనిపెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా ఇక్కడ పంతులు గారుండి అమ్మ మీరు బట్టలు మార్చుకొని రండి, ఆ తర్వాత ఇంకా నిశ్చయ తాంబూలానికి ఇక మనం లగ్నపత్రిక రా లగ్నపత్రిక రాసుకుందాము అనగానే ఇంకా వాళ్ళు లేచైతే బట్టలు కట్టుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ అబ్బాయి వాళ్ళు కూడా వెళ్తారు. ఇక గంగ మాత్రం ఎలాగైనా ఇక పవన్ని ఏం చేస్తున్నాడో ఏమో కనిపెట్టడం కోసం వస్తూ ఉంటుంది. ఇంకా అబ్బాయి తరపున వాళ్ళ అమ్మా నాన్నని అమ్మ నేను మార్చుకొని వస్తాను మీరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. ఇక్కడ సిరిని కూడా ఇంకా వాళ్ళ వదిన వాళ్ళ అమ్మ ఇద్దరు చీర మార్చడం కోసం తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా పెళ్లి కొడుకు మాత్రం పవన్ ఫ్రెండు అన్న సంగతి ఇంకా తను లోపలికి వెళ్ళిన తర్వాత తెలుస్తూ ఉంటుంది. పవన్ మాత్రం తన రూమ్లోనే బెడ్ పైన పడుకొని ఉంటాడు. ఇంకా తన ఫ్రెండ్ లోపలికి రాగానే రారా పెళ్లి కొడుక అని చెప్పేసి తనైతే హ్యాపీగా పిలుస్తూ ఉంటాడు పవను. అలా పిలవగానే ఊరుకోరా, నేనేంట్రా పెళ్లి కొడుకుని, నేనేమైనా నామమాత్రం పెళ్లి కొడుకునే కదా, అసలు పెళ్లి కొడుకు నువ్వే కదా, ఇంకా పెళ్లిలో అందరూ నేనే తాళి కడతాను అనుకుంటున్నారు కానీ నువ్వు కడతావన్న సంగతి తెలియదు అనుకుంటా అని చెప్పేసి అంటూ ఉంటాడు ఆ పెళ్లి కొడుకు. అలా అనగానే ఇద్దరు అలా నవ్వుకుంటూ ఉంటారు. ఇలా నవ్వుకుంటూ ఉన్న సందర్భంలోనే అటువైపు వచ్చిన గంగ మాత్రం కిటికీలో నుంచి అంతా చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవడం చూసిన గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే పవన్ ఆ పెళ్లి కొడుకుని అరేంజ్ చేశాడని తెలుస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ మొత్తం మాట్లాడుకోవడం అక్కడే నిలబడి వింటూ ఉంటుంది. ఇంకా పవన్ ఉండి ఇంకా అవునరా, ఇంకా నువ్వు ఏదేమైనా ఇక సిరిని నమ్మించి ఇంత దూరం తీసుకొచ్చావు, వాళ్ళు బుట్టలో పడిపోయారా, ఇంకేం చేయలేము, ఇంకా వాళ్ళు మన దగ్గరికి వచ్చినట్టే, సిరిని ఏ విధంగానైనా అనుభవిస్తాను అనగానే సిరికి పెళ్లి చూపుల వరకు నేను శోభనం జరిగేది నీతోనే కదా అని చెప్పగానే పవన్ అయితే బాగా నవ్వుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో అరే నేను ఒక చిన్న పని చేస్తున్నాను అంతేరా అనగానే ఒరేయ్ నువ్వు చేసిన పనికి నేనేమో నీ త్యాగం ఉంచుకోలేను కదరా అని చెప్పేసి పవన్ అంటూ ఉంటాడు. ఇదంతా అయితే గంగ వింటూ తనకైతే కడుపు రగిలిపోతూ ఉంటుంది. ఇంకా చాలా కోపం వస్తుంది. పది లక్షలు ఇచ్చాను కదరా అప్పులు తీర్చుకోరా అనగానే ఒరేయ్ నాకు పెళ్ళి అవుతుందో కాదో అని భయంగా ఉందిరా అంటే ఏం పర్వాలేదు లేరా, అప్పులు లేవు ఏమీ లేవు, ఏదో ఒక అమ్మాయి దొరుకుతుంది లేరా, ఇంకా సిరిని అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, సిరిని ఏ విధంగానైనా బయటికి తీసుకురా, అక్కడికి తీసుకొచ్చిన తర్వాత తన తనని అనుభవించి పెళ్ళి లేదు గిల్లి లేదు అందాము అనగానే అందరూ నవ్వుతూ ఉంటారు. వాళ్ళు ముగ్గురు అలా నవ్వడం చూసి బ్రోకరు ఇంకా డమ్మీ పెళ్లి కొడుకు ఇక్కడ పవను ముగ్గురు అలా నవ్వడం చూసి ఇక్కడ బయట ఉన్న గంగకు మాత్రం చాలా కోపం వస్తుంది. ఇంకా ఏ విధంగానైనా సిరిని అనుభవించి పెళ్లి లేకుండా తీసేయాలని చూస్తున్న వాళ్ళని చూసి ఇంకా గంగ అక్కడికైతే సిరి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతురు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు పంతులు.
అంతలోనే ఇంకా పెళ్ళికొడుకు వచ్చి కూర్చుంటాడు. అమ్మ ఇంకా అన్ని లావాదేవీలు మంచిగానే మాట్లాడుకున్నారు, ఏ గొడవలు లేకుండా సవ్యంగా. ఇంకా పెళ్లి కుమార్తెని తీసుకురమ్మండి, రమ్మనండి, ఉంగరాలు మార్చుకుంటే ఇంకా నేను లగ్నపత్రిక రాస్తాను అనగానే ఇంకా శ్రీలక్ష్మి పెళ్లి కూతుర్ని తీసుకురా పోమ్మ సిరిని అని చెప్పేసి వాళ్ళ మామగారు అనగానే శ్రీలక్ష్మి వచ్చి రూమ్లోకి చూడగానే అక్కడ సిరి కనిపించదు. ఇంకా సిరి లేదు అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య శ్రీలక్ష్మి వసంత ముగ్గురు కలిసి వెతుకుతూ ఉంటారు. అమ్మ సిరి అమ్మ సిరి అని చెప్పేసి గుడి మొత్తం వెతుకుతూ ఉంటారు. ఎక్కడికి కనిపించదు. ఇంకా బయట లేదు, రూమ్లో లేదు, ఎక్కడికి వెళ్ళిందా అని చెప్పేసి డైరెక్ట్గా చెంగయ్య దగ్గరికి వెళ్ళి దేవమ్మ అయితే ఏమండి సిరి కనిపించట్లేదు అని చెప్పేసి చెబుతూ ఉంటుంది. ఒక్కసారిగా చెంగయ్య అయితే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక్కడ ఉన్న గంగాధర్ కూడా అంతే సంగతి. అదేంటి మళ్ళీ సిరి కనిపించట్లేదా అంటే సిరిని ఎవరైనా కిడ్నాప్ చేశారా అన్న అన్నట్లుగా ఇంకా షాక్తో అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక్కడ పెళ్లి కొడుకు షాకు, అదేంటి సిరి ఇప్పుడు కనిపించకపోవడం ఏంటి అన్నట్లుగా తను కూడా చూస్తూ ఉంటారు. పవన్కి కూడా వెంటనే డౌట్ వస్తూ ఉంటుంది. అదేంటి కిడ్నాప్ చేస్తే నేనే చేయాలి కానీ సిరి కనిపించకపోవడం ఏంటి అన్నట్లుగా తను కూడా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా చెంగయ్య వెంటనే లేచి వెతకండి రా వెతకండి, గుడి మొత్తం వెతకండి, ఎటు వెళ్ళిందో ఏమో సిరి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా గుళ్ళో అందరూ ఎక్కువ తలా వైపు వెతుకుతూ ఉంటారు. గంగాధర్ మాత్రం సిరి సిరి అమ్మ సిరి అమ్మ సిరి అని చెప్పేసి వెతుకుతూ ఉంటాడు. ఇక్కడ పాండు వాళ్ళ చిన్న అన్నయ్య కూడా వెతుకుతూ ఉంటారు. ఒరే కనపడిందా చెల్లి అంటే కనపడలేదన్నయ్య అని చెప్పేసి వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇంకా ఫ్యామిలీ మొత్తం గుడి మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇంకా చెంగయ్య మాత్రం వెతుక్కుంటూ వెతుక్కుంటూ అలా బయటికి అయితే వచ్చేస్తాడు. బయటికి వచ్చి రాగానే ఇంకా బయట నిలబడి ఉన్న గంగని చూసేస్తాడు చెంగయ్య. గంగ అక్కడ కనబడడం చూసేసి ఇంకా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. నువ్వు ఇంకా వెళ్ళలేదా, ఇక్కడే ఉన్నావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. గంగ మాత్రం అలా చూస్తూ ఉండిపోతుంది ఏం మాట్లాడకుండా. నిన్ను తిట్టానన్న కోపంతో సిరిని నువ్వే దాచిపెట్టావు కదా అని చెప్పేసి గంగ మీద అనుమానపడుతూ ఉంటాడు చెంగయ్య. కానీ వాస్తవానికి సిరిని కిడ్నాప్ చేసింది కాదు, సిరిని తీసుకొని వచ్చింది గంగే. ఇంకా ఏంటి నేను ఇక్కడ అడిగితే అటు చూస్తున్నావు అని చెప్పేసి చెంగయ్య బాగా తిడుతూ ఉంటాడు గంగని. ఇంకా సిరి గంగ వెనకాల నుంచి సైలెంట్గా వచ్చి పక్కన నిలబడుతూ ఉంటుంది. సిరి అక్కడ నిలబడడం చూసేసి చెంగయ్య అయితే ఒక్కసారిగా ఇంకా ఊపిరి పీల్చుకొని అమ్మయ్య ఉన్నది అని చెప్పేసి ఏంటి సిరి ఇక్కడున్నావేంటి నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అనగానే సిరి మాత్రం ఏం మాట్లాడకుండా అలాగే నిలబడిపోయి వాళ్ళ నాన్న వైపు చూస్తూ ఉండిపోతుంది. అక్కడ ఉంగరాలు మార్చుకోవాలి పద తొందరగా అని చెప్పేసి అంటూ ఉంటాడు చెంగయ్య. అలా అనగానే సిరి మాత్రం వాళ్ళ వదిన మొహం వైపు చూస్తూ ఉంటుంది. అదేంటి అక్కడ ఉంగరాలు మార్చుకుందురా అని చెప్తుంటే అక్కడ చూస్తున్నావు, ఏం చూస్తున్నావు, నడు పద అని చెప్పేసి గద్దాయిస్తూ ఉంటాడు చెంగయ్య. అప్పుడు ఇంకా సిరి ఏం మాట్లాడకుండా ఉండడం చూసి గంగ అయితే సిరి రాదు మామగారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న చెంగయ్య మాత్రం ఒకసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. ఎందుకంటే గంగ నిజం మొత్తం తెలుసు కాబట్టి సిరి రాదు అని చెప్పేసింది. మరి ఆ నిజం మొత్తం వీళ్ళకి చెప్పేస్తుందా లేదా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ సీరియల్ అయితే మరింత రసవత్తరంగా ఉండబోతుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.